మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. ఆత్మకూరు ప్రాంత ప్రజలకు బంపర్ ఆఫర్ ఇచ్చిన నషా ఫ్యామిలీ రెస్టారెంట్ మేనేజ్మెంట్. ఆత్మకూరులో జేపీఆర్ హోటల్ గ్రూప్స్ వారు ప్రారంభించిన నషా ఫ్యామిలీ రెస్టారెంట్లో భోజనం చేసే వారికి బంపర్ ఆఫర్స్ ప్రకటించారు నిర్వాహకులు. ఈ హోటల్లో భోజనం చేసే వారికి కూపన్లు అందించి, ఆ కూపన్లను ప్రతి ఆదివారం లక్కీ డిప్ ద్వారా డ్రా నిర్వహించి విజేతలకు భారీ బహుమతులు అందించనున్నారు. హోటల్ నూతన ప్రారంభ సందర్భంగా హోటల్ నిర్వాహకులు బహుమతుల ఆఫర్ గురించి వివరించారు. పట్టణంలోని స్పార్క్ సిటీ ఎదురుగా నూతనంగా ప్రారంభించిన నషా హోటల్కు విచ్చేసి భోజనం చేసే వారికి కూపన్లు అందిస్తామని, ప్రతి ఆదివారం ఆ కూపన్లను లాటరీ తీసి అందులో వచ్చే విజేతలకు TV, washing machine, gold coins ఇలా వివిధ రకాల బహుమతులను ప్రతి వారం ఒకరికి అందించనున్నామని, ఈ అవకాశాన్ని భోజన ప్రియులు తమ ఖాతాదారులు ఉపయోగించుకోవాల్సిందిగా వారు తెలిపారు. దీంతో ఈ హోటల్కు విచ్చేసి భోజనం చేస్తే తమ ఆకలి తీరడంతో పాటు విలువైన బహుమతులు కూడా లభించడం విశేషం. కాబట్టి ఖాతాదారులు ఇంకెందుకు ఆలస్యం, నషా హోటల్కెళ్లి ఓ పట్టు పట్టేస్తే సరిపోతుంది కదా.
ఆత్మకూరు పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు స్పార్క్ సిటీ ఎదురుగా నషా అనే రెస్టారెంట్ జేపీఆర్ గ్రూప్ సందర్భంగా ఓపెన్ చేశాము. ప్రజలందరికీ అందుబాటులో తగిన ధరల్లో మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఊరి ప్రజలందరి కోసం మంచి రెస్టారెంట్ ఓపెన్ అయింది. కావున ప్రజలందరూ విచ్చేసి ఈ నషా అనే కంపెనీని డెవలప్ చేసి అందరూ సహాయ సహకారాలతో దీన్ని ఒక సంస్థగా ఏర్పరిచేదాకా అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాం. నషా రెస్టారెంట్ జేపీఆర్ గ్రూప్లో ఓపెన్ చేసిన సందర్భంగా ఈ వారం ఆదివారం నుంచి వచ్చే ఆదివారం దాకా జరిగే కేఓటీ బిల్లులపై వచ్చే వారం టోకెన్ తీయబడును. గెలిచిన వారికి టీవీ గిఫ్ట్గా ఇవ్వబడును. ఇట్లాగే ప్రతి వారం ఒక gold coin, fridge, washing machine ప్రతి వారం లక్కీ డ్రా తీయబడును. అందరికీ ఆఫర్, ప్రతి వారం ఆఫర్ ఇవ్వబడును. మన రెస్టారెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి టోకెన్ ద్వారా గిఫ్ట్ ఇవ్వబడును. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని the Nasha అనే రెస్టారెంట్ని విజయోత్సవం చేయాల్సిందిగా ప్రతి పేరు పేరున మనవి కోరుకుంటూ ధన్యవాదాలు.